అర్జున్ రెడ్డి, నేను సోషల్ యాక్టివిస్ట్ని, అదేవిధంగా జిల్లా ఆర్టీఐ కోఆర్డినేటర్ని. ఈ మధ్యనే అల్లూరి జిల్లా కొయ్యూరు మండలం బాలికల ఆశ్రమోన్నత పాఠశాల, అక్కడ ముప్పై రెండు మంది విద్యార్థినులు ఫుడ్ పాయిజన్ అయ్యి బాధితులయ్యారు. అయితే ఇది కేవలం అక్కడ పాఠశాల యాజమాన్య నిర్లక్ష్యం చాలా ఎక్కువగా ఉంది. ఎందుకంటే అక్కడ ఫుడ్ ఎలా ఉంది, అక్కడ కూర సాంబార్ ఎలా ఉన్నాయి, ఉడుకుతున్నాయా, బాగున్నాయా, రుచికరంగా ఉన్నాయా అని చూసే బాధ్యత అసలు లేదు. అది ఒక్క కొయ్యూరు మండలమే కాదు, ఓవరాల్గా జిల్లా వ్యాప్తంగా అలాగే ఉంది. జిల్లా వ్యాప్తంగా ఆశ్రమ పాఠశాల నిర్లక్ష్యంగా ఉన్నారు. కేవలం వా ఆ యాజమాన్యం మాత్రం వాళ్ళ జీతాలను వాళ్ళు తీసుకుంటూ వాళ్ళ ఉద్యోగాన్ని కాపాడుకోవడం కోసమే వాళ్ళు ఉన్నారు తప్పితే వాళ్ళ విద్యాబుద్ధులు కానీ, వాళ్ళ తిండి కానీ, వారి ఆరోగ్యం కానీ ఎలా ఉందనేది చూడడం లేదు. ఇది చాలా బాధాకరం. ఇది దీనిపై మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. అదేవిధంగా ప్రస్తుతం ఎన్డీఏ కూటమి ప్రభుత్వ పరిపాలన ఉంది. ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో బీజేపీ, జనసేన, టీడీపీ అనే ఈ పార్టీలన్నీ ఉన్నాయి. అయితే ఈ ఇందులో నాయకులు కూడా జిల్లా కానీ మండల నాయకులు కానీ చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. కనీసం పాఠశాలలో పర్యటన చేసి అక్కడ ఆరోగ్య పరిస్థితులు కానీ విద్యా పరిస్థితులు కానీ తెలుసుకునే దాఖలాలు అసలు లేవు. ఏ ఏ ఒక్కరు కూడా బాధ్యత కానీ సేవాభావం కానీ ఏ ఒక్కరికి లేదు నాయకుల్లో. అదేవిధంగా ప్రజలు అలాగే ఉన్నారు, అధికారులు అలాగే ఉన్నారు, రాజకీయ నాయకులు అలాగే ఉన్నారు. కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం గారు, విద్యామంత్రి గారు ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా భవిష్యత్తులో పటిష్టమైన చర్యలు తీసుకోవాలి. లేదు అంటే భవిష్యత్తులో మిమ్మల్ని రేపొద్దున మీకు బుద్ధి చెప్పే అవకాశం చాలా ఎక్కువ ఉంది. కాబట్టి అదేవిధంగా మా జిల్లా కలెక్టర్ గారు, పిఓ గారు వీటిపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి, చర్యలు తీసుకోవాలి.